అది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఏడో తేదీ సరిగ్గా పది రోజుల క్రితం టమాటా ధర పదహైదు కిలోల టమాటా బాక్సు ఏడు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్ ధర. ఈరోజు జనవరి ఏడో తేదీ మూడు వందల యాభై రూపాయలు. పది రోజుల్లోనే నాలుగు వందల రూపాయలు టమాటా ధర తగ్గడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణాలు ఈ వీడియోలో అయితే ఈరోజు తెలుసుకుందాం. అలాగే రానున్న రోజుల్లో టమాటా ధరలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో అయితే మనం చర్చించుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనకి సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను. డిసెంబర్ ఇరవై ఏడో తేదీ వరకు దాదాపు నెలన్నర రోజులు టమాటా ధర చాలా అంటే చాలా నిలకడగా వెళ్ళింది. పదహైదు కిలోల టమాటా బాక్సు ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు ధర అయితే చాలా స్థిరంగా వెళ్ళింది. ఆ తర్వాత ధర ఒక్కసారిగా పడిపోవడం జరిగింది, ఎవరు ఊహించని విధంగా. గడిచిన పది రోజుల్లోనే దాదాపు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు పదహైదు కిలోల టమాటా బాక్స్ మీద తగ్గడం జరిగింది. అంత నిలకడగా స్థిరంగా ఉన్న టమాటా ధరలు ఒక్కసారిగా ఇలా పడిపోవడానికి గల కారణాలని ఒకసారి విశ్లేషించుకుంటే, ముఖ్యంగా మన లోకల్ మార్కెట్లైన కడప జిల్లాలోని మైదుకూరులో టమాటా సరుకు అయితే పెరగడం జరిగింది. అలాగే కర్నూలు జిల్లాలోని పత్తికొండ, ప్యాపిలి ఈ టమాటా మార్కెట్లలో కూడా సరుకు అనేది ఎవరు ఊహించని విధంగా పెరగడం జరిగింది. అలాగే అనంతపురం జిల్లాలో కూడా సరుకు అయితే నిలకడగా వస్తుంది. ఈ విధంగా మన రాయలసీమలోని మూడు జిల్లాల్లో కూడా టమాటా అనేది ఇప్పుడు ఎక్కువగా ఉన్నది. ఇక మిగిలిన మన చిత్తూరు జిల్లాలో సరుకు అయితే క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. ఇక ఇంకా గత పది రోజుల ముందు వరకు టమాటా ధరలు బాగా భారీగా వెళ్ళడానికి ప్రధాన కారణం తమిళనాడు. తమిళనాడుకి దాదాపు సగం టమాటాలు అక్కడికే ఎక్స్పోర్ట్స్ అయ్యేవి. ప్రస్తుతం తమిళనాడులో కూడా టమాటా సరుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇంతకుముందు నవంబర్ మరియు డిసెంబర్లో ఉత్తర భారతదేశానికి కూడా ఎగుమతులు అనేవి జరిగాయి మన సైడ్ నుంచి. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో కూడా టమాటాలు స్టార్ట్ అయ్యాయి అని చెప్తున్నారు. ఇవన్నీ కారణాలతో టమాటా ధరలు అనేవి రోజు రోజుకు పతనమవుతూ వస్తున్నాయి. ముఖ్యంగా ఎవ్వరూ ఊహించని విధంగా కడప జిల్లాలోని మైదుకూరు మరియు కర్నూలు జిల్లాలోని ప్యాపిలి మరియు ప్రత్తికొండ టమాటా మార్కెట్లలో సరుకు అనేది భారీగా పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో టమాటా ధర అనేది ఒక చోటుకొచ్చి నిలవలేదు. మొన్న ఐదు వందల యాభై పదహైదు కిలోలు, నిన్న నాలుగు వందల యాభై పదహైదు కిలోలు, ఈరోజు మూడు వందల యాభై పదహైదు కిలోలు. టమాటా ధర ఒక ఒక చోటుకొచ్చి నిలిచి రెండు మూడు రోజులు అవే ధరలు కొనసాగితే మనము రానున్న రోజుల్లో టమాటా ధరకి ధరని ఒక అంచనా అయితే వేయవచ్చు. ఇంకా రానున్న వారం రోజుల్లో మన తెలుగువారికి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పండుగ అయితే ఉంది. ఆ పండగ తర్వాత అయినా వ్యాపారస్తులు వచ్చి రైతులకి మంచి రోజులు రావాలని, గిట్టుబాటు ధర ఉండాలని కోరుకుందాం. పండగ ముగిసిన తర్వాత మనం టమాటా ధరనైతే ఒక అంచనా అయితే వేయవచ్చు. ఇప్పుడైతే మన చేతుల్లో ఏం లేదు, మనం ఏం చెప్పలేం. ప్రతిరోజు ధర అయితే తగ్గుతూనే ఉంది. తగ్గిన ధర అక్కడే నిలబడి ఉండటం లేదు, రోజు రోజుకి తగ్గుతూనే వస్తుంది. కాబట్టి ఇప్పుడైతే మనం ఎటువంటి అంచనా వేయలేము. చూడాలి పండగ తర్వాత ధరల్లో ఏమైనా మార్పు వస్తుందేమో అని.